సామాన్య కుటుంబంలో జన్మించి తాను కష్టపడి సంపాదించిన యావదాస్తును విద్యకు, దేవాలయాలకు అందించిన మహనీయులు మల్లాడి సత్యలింగ నాయకర్ని కాకినాడ సిటీ మాజీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు. మల్లాడి సత్యలింగ నాయకర్ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా కొండబాబు ఎంఎస్ఎన్ చారిటీస్ ప్రాంగణం నందు చారిటీస్ చైర్మన్ కార్తీక్ నాయకర్, ఈవోలతో కలిసి నాయకర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఓకే, ఈరోజు మహానుభావుడు విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ గారి నూట తొమ్మిదో వర్ధంతి కార్యక్రమం ఈరోజు జరుపుకున్న సందర్భంలో వారికి నివాళులర్పించడం జరిగింది. మహానుభావుడు గొప్ప వ్యక్తి, ఒక విద్యాదాత. ఆయన ఏమీ చదువుకోనప్పుడు కూడా, చదువు లేనప్పుడు కూడా అందరూ చదువుకోవాలన్న ఆలోచనతో తన యావదాస్తిని దానం చేసి విద్యాదాత అయ్యారు ఆయన. అదేవిధంగా విద్యాదాత అవడమే కాదు, అన్నదాత. ఇక్కడ ఈ స్కూలు, కాలేజ్ అన్నీ కట్టి ఫ్రీగా భోజనం పెట్టమని చెప్పాడు. అదేవిధంగా కాకుండా ఈయనకున్నటువంటి భూములు ఏదైతే ఉన్నాయో సుమారు పన్నెండు వందల యాభై ఎకరం అంతా ఉంది సుమారు. ఆ భూముల మీద వచ్చే ఆదాయంతో కూడా విద్యకే ఉపయోగించాలని చెప్పి ఆయన అప్పట్లోనే తీర్మానం చేయడం జరిగింది. ఇవాళ అచ్చంపేట జంక్షన్లో యూనివర్సిటీ కట్టారంటే మహాదాత సత్యలింగ నాయకర్ గారు. ఈ పాలిటెక్నిక్ కట్టారంటే విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ గారు. ఆ విధంగా దానం చేసిన వ్యక్తి సత్యలింగ నాయకర్ గారు. ఎంతోమంది ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు వచ్చారు, ఎంతోమంది మంత్రులు అయ్యారు. కానీ ఆయన ఆశయాల, ఆలోచన విధానాలు ఎవరు నెరవేర్చలేదండి. ఆయన కట్టిన ఏదైతే ఈ స్కూలు, కాలేజీ ఉందో ఇలాగే ఉంది. నేను గర్వంగా చెప్తున్నాను, నేను శాసనసభ్యులు అయిన తర్వాత డిగ్రీ కాలేజీ కట్టించానండి. కొత్తగా డిగ్రీ కాలేజీ కట్టించాను, వేద పాఠశాల కట్టించాను. ఆయన చూడండి ఎంత గొప్ప వ్యక్తి, వేద పాఠశాల కూడా పెట్టాలని చెప్పాడు. వేద పాఠశాల కట్టించాం. పాడైపోయి ఉంటే, పాడైపోయిన డిగ్రీ కాలేజ్ ఇక్కడ పట్టు పడిపోతే ఆ ప్లేస్లో కొత్త డిగ్రీ కాలేజ్ కట్టించాం. అదేగానే ఆయన దానం చేసిన భూములు ఏదైతే ఉన్నాయో కిస్తులన్నీ కూడా పెంచి ఆదాయం పెంచాను. అదేవిధంగా నేను ఓడిపోవడం జరిగింది, మళ్ళీ అధికారంలో లేం, ఎవరు కూడా పట్టించుకోలేదు. మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు అండి పిల్లలకి టాయిలెట్స్ అవన్నీ కూడా కట్టించామండి, టాయిలెట్స్ అన్నీ కట్టించాం. తర్వాత మళ్ళీ ఈయన పేరు మీద ఒక ఎనిమిది ఎకరాలు ఉంటే ఆ పక్కన డిగ్రీ కాలేజ్ పక్కన స్టేడియం కట్టాలని శంకుస్థాపన చేసామండి. ఎనిమిది కోట్లు తీసుకొచ్చి.
శంకుస్థాపన చేసే ఎలక్షన్ వచ్చింది, కోడ్ వచ్చింది, చేయలేకపోయాం, మళ్ళీ ఓడిపోవడం జరిగిందండి. అలాంటి స్థలాన్ని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే శిలాపలకాలు పగలగొట్టేసి ఆప్షన్ పెట్టేసి లీజు తీసుకుందాం చూశాడండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. దాన్ని కూడా అడ్డుకున్నానండి. ఈ పాఠశాల రోడ్లు ఎత్తి పెరిగిపోవడం వల్ల, గ్రౌండ్ డౌన్ అయిపోవడం వల్ల నీరు వచ్చేస్తుంది అంటే పాఠశాల గ్రౌండ్ శుభ్రం చేయమని ఈ ఎమ్మెల్యేని అడిగితే చేస్తానని చెప్పి ఊర్లో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చేసాడండి. ఇక్కడ ఆ చెత్త తీయమని చెప్పి అడిగితే పట్టించుకోకపోతే నాకు ఫోన్ చేస్తే పిల్లలు టీచర్స్ వచ్చి ఆ చెత్త అంతా తీయాలంటే నా మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడండి. ఈవేళ కోర్టును ఆశ్రయించి ప్రభుత్వంతో మాట్లాడి ఆ చెత్త నేను తీయించానండి. ఇప్పుడు చూడండి, ఆ చెత్త అంతా తీయించామండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ రోజున కులాలు మతాల గురించి మాట్లాడతాడు ఈయన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అలాంటి కులాల మతాల గురించి మాట్లాడే వ్యక్తి ఇలాంటి ఆయనకి దండేసి నివాళులర్పించి గొప్పలు చెప్పుకోవడానికి అనర్హుడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనర్హుడు.